పుల్వామాలో అమరులైన వీర యోధులను స్మరిస్తూ పట్న కేంద్రంలో బీజేపీ తొర్రూరు అర్బన్ అధ్యక్షుడు పైండ్ల రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక అమరవీరుల స్తూపం వద్ద వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకులు గాది రాంబాబు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ నుంచి శ్రీనగర్ వెళుతున్న భారత సైనికులపై పుల్వామా వద్ద పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకలు దొంగచాటుగా బాంబు దాడులకు పాల్పడి ఇరవై మందిని పొట్టన పెట్టుకున్నారని, పుల్వామా అమర జవాన్ల త్యాగం మరువలేనిదని, వారి ఆత్మలకు శాంతి చేకూరేలా ప్రతి భారతీయుడు వారికి నివాళులర్పించాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ పుల్వామా దాడికి పాల్పడిన ఉగ్రమూకలను సర్జికల్ స్ట్రైక్స్ చేసి అంతమొదించి ప్రతీకారం తీర్చుకున్నాడని, దాయాదులు మరోసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా చావు దెబ్బ తీశాడని, దేశం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా బలిదానం చేసిన అమర జవాన్ల కుటుంబాలకు దేశం యావత్తు అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో బీజేపీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ పూసాల శ్రీమాన్, జిల్లా కార్యదర్శి కొలుపుల శంకర్, జిల్లా council member Palle Kumar, Thorrur municipal rural మండలం అధ్యక్షుడు గట్టు రాంబాబు, జిల్లా మండల నాయకులు ఎనగందుల శ్రవణ్, అలిసరి రవిబాబు, గడల శేఖర్, గట్ల భరత్, జలగం రవి, దేవరకొండ విష్ణు, నూకల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
తీవ్రవాదులు మరియు ఈ యొక్క ఈ గాలి పీల్చు ఇక్కడ ఉంటూ కూడా నా వీర సైనికులను బాంబు బ్లాస్ట్ చేసి మట్టు పెట్టడం జరిగింది ఫిబ్రవరి ఫోర్టీన్త్న. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబాలందరికీ ఆత్మ ఆత్మ శాంతి ఉండాలి, శాంతి చేకూరాలని చెప్పి వాళ్ళ యొక్క పుల్వామా యొక్క దాడి విషయంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు తొర్రూరు పట్టణంలో పుల్వామా దాడి తర్వాత ఈ యొక్క కార్యక్రమం చేయడంతో సంతోషకరం ఉన్న యువత యువత ఈరోజు ప్రేములకు ప్రేమికుల దినోత్సవం అని చెప్పి తిరుగుతున్నారు, సిగ్గు శరం లేకుండా. కాదు, ఈరోజు మా యొక్క పుల్వామా ఎన్కౌంటర్ చేసిన వారిని కూడా తప్పకుండా మట్టు పెడతామని చెప్పి హెచ్చరిస్తూ ఈరోజు పుల్వామా దాడికి నిరసనగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. నా దేహం ముక్కలైనా నా దేశాన్ని ముక్కలుగాన నినాదంతో నా దేశం కోసం పనిచేస్తున్న వీర సైనికులను ఈ రకంగా మట్టు పెట్టడం కోసం ఒక ఆనవాయితీ అయిపోయింది. విదేశీ తీవ్రవాదులతోటి వారితోటి సంబంధాలు పెట్టుకొని ట్రక్కులలో బాంబులో పెట్టి బాంబులు నింపుకొని వచ్చేసి చంపడం జరిగింది. ఆ రోజు ఆ రోజు అంతమందిని అసులు వాసిన యొక్క సైనికుల యొక్క ఆత్మశాంతి చేకూరాలి, వాళ్ళ యొక్క కుటుంబాలు చల్లగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యువత ఈ యొక్క తొర్రూరు పట్టణంలో ఈ యొక్క శాఖ ప్రతి సంవత్సరం కార్గిల్దే కాదు, పుల్వామాదే కాదు, ప్రతి ఒక్క కార్యక్రమానికి ఉత్సాహంగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క స్ఫూర్తిదాయకంగా యువతకు ఒక మంచి చిహ్నం అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయడం చాలా మంచి ఉద్దేశం. కాబట్టి యువత ఆలోచించాలి, మన యొక్క కుటుంబం నుంచి నేను, నా ఫ్యామిలీ, నా కుటుంబం కాదు, ఒక దేశం కోసం పనిచేయడం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఇంటి నుంచి ఒక్కొక్కరు సైన్యంలో చేరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నా యొక్క యువత ఇంతమంది వచ్చేసి ఈ కార్యక్రమం చేసినందుకు నా కార్గిల్ సొసైటీ చైర్మన్గా నేను సంతోషపడుతూ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికి వచ్చిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.